హలో అండి, నేను మీ రజిత. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చాలా రకాల ఔషధ గుణాలున్న మునగాకు గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నామండి. అలాగే స్కిన్కి, హెయిర్కి చాలా చాలా మంచిది కరివేపాకు. ఈ రెండింటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి అనారోగ్యాలు అనేవి ఉండవండి. నేను ఈ రెండింటితో కలిపి కారపొడి చూపిస్తున్నానండి. ఇది టూ ఇన్ వన్ కారపొడి. రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. దోశ పైన కూడా చల్లుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇలా రోజుకి ఒక స్పూన్ తీసుకుంటే మీకు ఎలాంటి అనారోగ్యాలు ఉండవండి. వన్ కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందు ఒక కళాయి పెట్టుకోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఒక స్మాల్ కప్పు శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు వేసి దోరగా వేయించుకోండి. ఇది పూర్తిగా వేగకుండా సగం వేగినప్పుడు మరొక హాఫ్ కప్పు, స్మాల్ కప్లో ఇంకొక హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోండి. ఈ రెండింటినీ కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి రెండు కాస్త దగ్గరగా వేగాక ఇంకొక స్మాల్ కప్పు ధనియాలు వేసుకుని వేసుకోండి. ధనియాలు కూడా కలుపుతూ వేయించుకున్న తర్వాత పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోండి. కాస్త నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. ఇందులో పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు చివరగా ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసి వేసుకో వేయించుకోండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి, చివరగా వేసుకుని వేయించుకోండి. ఇందులోనే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోండి, చాలా కొంచెం చింతపండు. ఇవన్నీ కలిపి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కళాయిలో ఇంకొక స్పూను ఆయిల్ వేసి కడిగి నీడలో తడి లేకుండా ఆరపెట్టిన పెద్ద కప్పు మునగాకు, అలాగే శుభ్రం చేసి తడి లేకుండా ఆరబెట్టిన కరివేపాకు ఒక కప్పు, ఇవి రెండు వేసి బాగా కలుపుతూ ఆకులలోని తడి మొత్తం పోయేంత వరకు వేయించాలి. ఇవి బాగా వేగాక వేగినప్పుడు ఆకులు మనం పట్టుకుంటే ఇలా పౌడర్లా తెలుస్తుంది. వీటిని కూడా పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమం వేసి ఇందులోనే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేయండి. అంటే బాగా మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేయాలి. ఇందులోనే వేయించి పెట్టిన మునగాకు, కరివేపాకు కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేయండి. అంతే అండి, మునగాకు కారపొడి రెడీ అయిపోతుంది. ఇది చాలా అంటే చాలా హెల్దీ. ప్రతిరోజు తీసుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి? మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి.